హలో అండి, mealmaker pachadi అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్గా ఉంది. ఇది ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా ట్రెండింగ్ అవుతుంది వీడియో ఇప్పుడు. సో దీనికోసం ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా దీనికోసం అయితే మిల్ మేకర్లు అయితే తీసుకోవాలి. అలాగే వాటర్ కూడా ఇలా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు మిల్ మేకర్లో పోసుకొని కాస్త సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసుకోవాలన్నమాట. అవి బాగా నానుతాయి. అవి నానాక వాటిలోంచి వాటర్ అనేది ఇలా గట్టిగా పిండేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని మిల్ మేకర్లు కూడా ఇదే విధంగా వాటర్ అనేది తీసేసి ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ మిల్ మేకర్లు అందులో వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నింటిని కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా అదే ఆయిల్లో పోపు దినుసులు అలాగే కాస్త వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి అందులో వేసుకోవాలండి. కాస్త పసుపు అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి అందులోకి తగినంత కారం అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ వేసే వీడియో అయితే స్కిప్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్లు అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇందులోకి ఒక నిమ్మకాయ అయితే జ్యూస్ పిండి అందులోకి వెళ్ళి గింజలు తీసేసి పక్కన పెట్టేసుకొని ఇవన్నీ కలిపేసుకున్నాక నిమ్మకాయ జ్యూస్ అనేది అందులో కలుపుకోవాలండి. బాగా కలిపేసాక అందులోకి కాస్త మెంతులు ఆవాలు కలిపి చేసిన పొడి అయితే అందులో వేసేసుకోవాలండి. ఇలా mealmaker pachadi ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.